హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back another video. ఈరోజు మనం royyala biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత రొయ్యలు ఫస్ట్ మీరు మిరియాలు, పసుపు వేసి ఉడికించుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత biryani థింగ్స్ తీసుకున్నాను, చూసారు కదా. మసాలా, కొంచెం సాల్ట్, ఒక కప్పు పెరుగు. మరీ అంత స్పైసీగా ఏం ఉండదు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ biryani థింగ్స్ వేసుకుని మగ్గిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుని మగ్గించుకోండి. అవి మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత రొయ్యలు వేసేసుకున్నాను నేను. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చాలా మగ్గుతుంది అనమాట, త్వరగా అయిపోతుంది రొయ్యలు ఉడకబెట్టుకుంటే. ఫస్ట్ స్మెల్ కూడా ఉండదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గిన తర్వాత టొమాటోలు వేసేసుకున్నాను. టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. టొమాటోలు కూడా మగ్గిపోయినాయి, చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా. ఇప్పుడు మసాలా, సాల్ట్, పసుపు కూడా వేసుకోండి. ఇందాక మీకు పసుపు చూపించలేదు, సో ఇప్పుడు చూపించాను. వేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో అలా వదిలేయండి టెన్ మినిట్స్. మగ్గిపోయింది. ఇప్పుడు మనం కప్పు పెరుగు వేసేసుకుందాం. పెరుగు వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మూత పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. జస్ట్ మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి, అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా వదిలేయండి. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు మనం వేరే గిన్నెతో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను, హాఫ్ స్పూను ఆయిల్, ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం రైస్ వాష్ చేసేసుకుందాం. జస్ట్ వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. వాటర్ ఉంచేసుకున్నాను నేను. ఇప్పుడు మనం కొంచెం పదునుగానే ఉంచుకోవాలి రైస్, మళ్ళీ మగ్గుతుంది కదా. కర్రీ దానిపైన వేసేసుకొని సగం రైస్ వేసుకున్నాను, కింద దానిపైన కర్రీ వేసేసుకున్నాను. చూపిస్తున్నాను కదా మీకు సేమ్. ఇంకొక సగం రైస్ కూడా పైన వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను, బటర్ కూడా వేసుకోవచ్చు. జస్ట్ అట్లా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ biryani, royyala biryani. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం biryani. చూసారా ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.